హాయ్ అండి, మొన్న నర్సరీలో మొక్కలు కొన్నాం కదా, ఆ మొక్కలు ఈరోజు నాటాలనుకున్నాము. నేను మా బాబు ఇద్దరము. ఎక్కువ తెలియదండి, సమ్మర్ సీజన్ కదా, అందుకని ఒక 3-4 మొక్కలు మాత్రమే కొన్నాము. నా దగ్గర రోజ్ ప్లాంట్ లేదు, చాలాసార్లు పెట్టినా కానీ పోయింది. సో రోజెస్ అంటే చాలా ఇష్టం నాకు. సో అందుకని పెట్టుకోవాలని కాదు కానీ అది చూస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. రోజ్ ఫ్లవర్స్ చాలా రిలీఫ్ అనిపిస్తుంది. సో అందుకని చిన్న రోజ్ ఫ్లవర్స్ ఉన్నటువంటి ఒక ప్లాంట్ తెచ్చాను. సో దాన్ని మా బాబు నేను కలిసి నాటాము. తర్వాత ఇది ఒక చిన్న మొక్క ఆల్రెడీ ఉండింది మా దగ్గర. సో దాన్ని ప్లేస్లో రోజ్ ప్లాంట్ నాటాము కాబట్టి దీన్ని వేరే వేరే తొట్టిలోకి రీప్లాంటేషన్ చేసాము. సో అదేవిధంగా ఇంకొక మొక్క కూడా తీసుకొచ్చాను, అది కూడా కవర్ చేస్తాను ఇదే వీడియోలో. సో ఎక్కువ మొక్క, ఇది మరొక మొక్క. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Please like, share.